ఇచ్చిన 6 గ్యారంటీల హామీలు నెరవేర్చలేదని చెప్పి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని మొదలుపెట్టిన ఆదిలాబాద్ జిల్లా మహిళలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడు మండలంలో నిరసన వ్యక్తం చేసిన మహిళా సంఘం నాయకులు వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఆనాడు ఇచ్చిన 6 గ్యారంటీలు ఇంతవరకు నెరవేర్చకుండా మహిళలకు ఏవైతే ఇస్తానన్న పథకాలు నేటి వరకు కూడా ఇవ్వలేదు కాబట్టి తక్షణమే పథకాలను మొత్తం అమలు చేసే విధంగా కృషి చేయాలని చెప్పి సోనియాగాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీకి పోస్టు కార్డు ద్వారా తమ నిరసనను వ్యక్తం చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అని ఇప్పటికీ కూడా స్పందించకపోతే మేము ఢిల్లీలో నిరసన కూడా వ్యక్తం చేస్తామని చెప్పి మహిళలు తెలియజేశారు.
ఇచ్చోడ మండల్ ముకురాకే నుంచి మాట్లాడుతున్నాం. అందరు మహిళలం కూడి అందరికీ 6 గ్యారంటీలు ఇస్తానని హామీ చేశాడు. కానీ ఏ గ్యారంటీ ఏది నెరవేర్చారు? 2500 ఇస్తాను రైతుల బిడ్డలకు, నా ఇంటి ఆడపడుచులకు అని చెప్పాడు. అది ఎవరికి ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు? దానికోసము అందరు ఆడపడుచులు ఎదురు చూస్తున్నాం. ఈ రోజు ఇస్తాడో, రేపు ఇస్తాడో, ఎల్లుండి ఇస్తాడు అని. కానీ ఆయన ఇచ్చుడే లేదు. ఎప్పుడు ఇస్తాడు, ఎక్కడ ఇస్తాడు అని ఆశతోని ఎదురు చూస్తున్నాము. ఏ ఆడపడుచుకైనా పెళ్లి అయితే సరే ఒక తులం బంగారం 1,16,000 రూపాయలు ఇస్తానన్నాడు. మేము ఏమన్నా కావాలి అని అడిగినామా? ఆయనకి కొంగు పట్టి అడిగినామా? ఒక అక్కలా, ఒక చెల్లెలా నేను ఒక ఆధారంగా నిలుచుంటానన్నాడు. ఎక్కడైంది అతని హామీ? ఏమైపోయింది? ఎక్కడ ఏ గంగలో కలిచేశాడు? అది తప్పకుండా ఇవ్వాలి. ఈ రోజు అందరికీ ఆ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పోస్టులు పంపిస్తాము. వాళ్ళు ఒకవేళ అది మనకు ఇవ్వకుంటే మేము సుఖ ఢిల్లీలో వచ్చి తప్పకుండా పోరాడతాము ఆయనతో.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి 15 నెలలైన 6 గ్యారంటీల భాగంగా రేపు మార్చి 8 తారీఖు నాడు మహిళా దినోత్సవం ఉంది కాబట్టి ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలంలోని ముక్రాకే గ్రామంలో అందరు మహిళలు కలిసి ఇవాళ సోనియా గాంధీకి, ప్రియాంక గాంధీకి, రాహుల్ గాంధీకి ఇటువంటి ఉత్తరాల ద్వారా జన్పథ్ 10 ఢిల్లీకు పంపడం జరుగుతున్నది. ఎందుకంటే ప్రతి మహిళ ప్రతి నెలకు 2500 ఇస్తా అని మీరు ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చిండ్రో, కోటి మహిళలకు కోటేశ్వరులు చేస్తామని ఏదైతే ఉచిత హామీలు ఇస్తున్నారో ఆ హామీ ఎప్పుడు నేరుతుందో దేవుడికి ఎరక. కానీ 2500 మీరు ఏదైతే ఇస్తామన్నారో వెంటనే 8 తారీఖు మార్చి 8 నాడు వెంటనే విడుదల చేయాలి. ప్రతి మహిళకు, పెళ్లి అయిన ఆడపిల్లకు 1 లక్షతో పాటు తులం బంగారం కూడా వెంటనే ఇవ్వాలి. ప్రతి మహిళకు స్కూటీ వెంటనే ఇవ్వాలి. లేని పక్షంలో మార్చి 8 నాడు ఈ గిట్ట మీరు ఇంప్లిమెంట్ చేయకుంటే జన్పథ్ ఢిల్లీలో సోనియా గాంధీ ఇల్లు ముంగట, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఇల్లు ముంగట ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.